ఈ స్కూల్ ఆయాలండి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. కానీ మాకు మొన్నటిదాకా మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చేవారండి. ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ఎంఈ ఆఫీస్లో కల్పించారు. మరి అది అమ్మఒడి దాంట్లోంచి ఇచ్చేవారండి. అది కూడా ఇప్పుడు మే నెల కాడ నుంచి, ఏప్రిల్ కాడ నుంచి కూడా ఇస్తలేదండి. మాకు 4 నెలలు బకాయిలు ఉన్నాయండి. మరి మమ్మల్ని గాలిలో ఉన్నట్టు ఉండొచ్చారండి. మరి పర్మిట్ కూడా చేయట్లేదండి. మరి ఇన్నాళ్ళ నుంచి సర్వీస్ ఉన్నా మరి మాకు ఏ న్యాయం కూడా జరుగుతలేదండి. మరి మీరు పై అధికారులు మరి మీరు ఆలోచించి మరి మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటున్నామండి. మరి సిఐటి ద్వారాగా మేము ఇప్పుడు ఎంఈ ఆఫీస్కి వెళ్ళామండి. మరి లెటర్ ఇవ్వడం జరిగిందండి. మరి ఆయన కూడా పై అధికారుల చేతిలో ఉందండి అమ్మ, మా చేతిలో ఏమి లేదని ఆయన అంటున్నారండి. మరి మమ్మల్ని గాల్లో అలా ఉంచారండి. మరి ఏం చేయాలన్నది మీ నిర్ణయం అండి. మరి మేము ఏం చేయాలి? మేము పొద్దున్న 7 గంటల నుంచి సాయంకాలం 6:30 దాకా ఇక్కడే ఉంటున్నామండి. మాకు సెలవులు కూడా లేవండి. కానీ మేము బడికి కనిపెట్టుకునే ఉంటున్నామండి. మరి కనీసం మరి మాకు జీతాలు మరి నెల నెలకి వేసేలాగా మమ్మల్ని పర్మనెంట్ చేసేలాగా మరి మేము కోరుతున్నాం. కానీ.